నమస్తే, welcome to H B N T V. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఇసుక మాఫియాపై ఉక్కుపాదం. ములుగు ఎస్పీ శబరీష్ మంగపేట మండలం ఇసుక రీచులను ములుగు ఓఎస్డి మహేష్ గీతాభవన్ ఏటూరు నాగారం ఎస్పీ శివం ఉపాధ్యాయ రాత్రి తొమ్మిది గంటలకు ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ఓవర్లోడు, అక్రమ రవాణాపై ఆరా తీశారు. క్వారీలపై పోలీసు నిరంతర నిఘా ఉంటుందని, అక్రమ రవాణాకు పాల్పడితే ఎంతటి వారినైనా వదిలిపెట్టే ప్రసక్తి లేదని ములుగు ఓఎస్డి ఏటూరు నాగారం ఎస్పీ శివం ఉపాధ్యాయ కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. వారి వెంట మంగపేట ఎస్ఐ టీవీఆర్ సూరి, పోలీసులు పాల్గొన్నారు. మరిన్ని వివరాలను మా హబీబ్ అందిస్తారు. Over to you, Habib.
సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఇసుక మాఫియాపై ఉక్కుపాదం ములుగు ఎస్పీ శబరీష్. మంగపేట మండలం ఇసుక రీచ్లను ములుగు ఓఎస్డి మహేష్ గీతా భగవత్, ఏఎస్పీ శివం ఉపాధ్యాయ రాత్రి తొమ్మిది గంటలకు ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ఓవర్లోడు, అక్రమ రవాణాపై ఆరా తీశారు. క్వారీలపై పోలీసు నిరంతర నిఘా ఉంటుందని, అక్రమంగా రవాణాకు పాల్పడితే ఎంతటి వారినైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదని, చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. వారి వెంట మంగపేట ఎస్ఐ టీవీఆర్ సూరి, పోలీసులు పాల్గొన్నారు.